TEJA TIMES కి స్వాగతం.
amalapuram హైట్స్ వారి ఎండూరి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్, గడియార స్తంభం సెంటర్ సమీపంలో, హై స్కూల్ రోడ్, amalapuram. వివాహాది వేడుకలకు సుమారు 500 మందికి సరిపడు air condition function hall. Booking కొరకు సంప్రదించండి 918069164868.
అంబేద్కర్ కోనసీమ జిల్లా uppalaguptam పోలీస్ స్టేషన్ పరిధిలో 57 క్రిమినల్ కేసుల్లో స్వాధీనం చేసుకున్న 8,50,000 రూపాయల విలువ గల 6,018 లిక్కర్ బాటిళ్లను పోలీసులు మంగళవారం రోడ్డు రోలర్తో ధ్వంసం చేశారు. జిల్లా అడిషనల్ sp ఖాదర్ బాషా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. 2019 ఏప్రిల్ నుండి 2021 సెప్టెంబర్ నెల మధ్యలో నమోదు చేసిన కేసులకు సంబంధించిన మద్యం బాటిల్స్ను ధ్వంసం చేసినట్లు ఖాదర్ బాషా తెలిపారు. amalapuram డీఎస్పీ అంబికా ప్రసాద్ స్వయంగా ట్రాక్టర్ నడిపి బాటిల్స్ను ధ్వంసం చేశారు. ఈ కార్యక్రమంలో Amalapuram assistant excise superintendent special enforcement bureau G Gangadhararao, Uppalaguptam SI G Venkateswararao, station సిబ్బంది, ఎస్ఈబి సిబ్బంది, స్థానిక రెవెన్యూ అధికారులు, మహిళా పోలీసులు, స్థానిక విద్యార్థినులు పాల్గొన్నారు.
amalapuram హైట్స్ వారి ఎండూరి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్, గడియార స్తంభం సెంటర్ సమీపంలో, హై స్కూల్ రోడ్, amalapuram. వివాహాది వేడుకలకు సుమారు 500 మందికి సరిపడు ఎయిర్ కండిషన్ ఫంక్షన్ హాల్. వధూ వరులకు కేటాయించిన రూమ్స్ లో ఆభరణాలు భద్రపరుచుకునేందుకు ప్రత్యేక లాకర్ సదుపాయం. పార్టీలకు, కిటీ పార్టీలకు ప్రత్యేక మినీ హాల్ సౌకర్యం కలదు. మీటింగ్స్ కు projector, high quality audio system మరియు వైఫై సదుపాయం కలదు. మా ఫుడ్ కోర్ట్ నుండి టిఫిన్స్ మరియు మీల్స్ సదుపాయం, లైవ్ తందూరి ఐటమ్స్ మరియు టిఫిన్స్ కొరకు మినీ కిచెన్ సదుపాయం కలదు. విచ్చేయండి amalapuram హైట్స్ వారి ఎండూరి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్, గడియార స్తంభం సెంటర్ సమీపంలో, high school road, Amalapuram. Function hall booking కొరకు సంప్రదించండి 918069164868 మరియు 9908870985.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.